హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎవరైతే గోల్డ్ తీసుకోవాలనుకుంటున్నారో ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందండి. Please watch it. ఈరోజు అయితే మేము ఖజానా జ్యువెలరీకి వచ్చామండి. ఎందుకంటే ఇక్కడ ఒక స్కీమ్ అయితే నేను కడుతున్నాను. ఫస్ట్ గోల్డ్ సెక్షన్కి అయితే వచ్చాము. గోల్డ్ సెక్షన్, డైమండ్ సెక్షన్ డిఫరెంట్గా ఉంటాయి. గోల్డ్ నాకు అంతకు నచ్చలేదు డిజైన్స్. సో డైమండ్ సెక్షన్కి అయితే వచ్చేసాను. డైమండ్స్లో ఇయర్ రింగ్స్ అయితే నచ్చినాయి. కానీ ఏంటంటే ఇక్కడ ప్రాబ్లము, నేనైతే gold scheme కట్టానండి. gold scheme కట్టి మనం డైమండ్స్ తీసుకుంటే అది గోల్డ్ స్కీమ్లో ఇస్తారు, కాకపోతే మనకే లాస్ అవుతుంది. సో అలా ఎప్పుడు తీసుకోకండి. gold scheme కడితే తప్పకుండా గోల్డే తీసుకోండి. డైమండ్స్ తీసుకుంటే మనకి అప్లికబుల్ అవుతుంది, కానీ చాలా మనకి లాస్ అవుతాం అనమాట. సో ఇక్కడైతే ఒక నెక్లెస్ చూసాను, చాలా బాగుంది. It's cost of 14 lakhs అనుకుంటా, 14 lakhs అని చెప్పారు. అప్పుడే మా వారు కాల్ చేశారు, ఎక్కడున్నావంటే ఇంకా గోల్డ్ షాపింగ్ చెప్పాను కదా, గోల్డ్ షాపింగ్ వచ్చానని చెప్పాను. సో ఇప్పుడే కాల్ చేస్తాను పెట్టేశారు, జస్ట్ జోకండి. ఈ చిన్న నెక్లెస్ అయితే 2 lakhs అయితే వచ్చేస్తుందంట. 1.5 lakh 2 lakhs కూడా మనము డైమండ్స్ నెక్లెస్ తీసుకోవచ్చండి. ఎప్పుడు అంటే ఆఫర్లు పెడతా ఉంటారు కదండి, దీపావళి, సంక్రాంతి లైక్ అలాంటి టైంలో వస్తే మనకి డైమండ్స్ ఎక్కువ ఆఫర్ ఉంటుందంట. సో గాజులు అయితే చాలా బాగున్నాయి. ఇవి చాలా వెయిటీగా ఉన్నాయండి. గ్రామ్స్ నేను కనుక్కోలేదు, ఒక 8 గాజుల దాకా ఉన్నాయి. ఇవైతే 30 lakhs చెప్పారు, ఎందుకంటే బాగా వెయిట్గా ఉన్నాయి. ఎన్ని గ్రామ్స్ అయితే నేనైతే కనుక్కోలేదు. సో ప్లీజ్ అండి, ఎవరైతే గోల్డ్ కొనాలనుకుంటున్నారో స్కీమ్లో తీసుకోండి, బెటర్గా ఉంటాయి. స్కీమ్ కట్టుకుంటే ఏంటంటే, నేనైతే కట్టింది ఈ స్కీమ్ ఏదైతే తీసుకుంటున్నానో ఇప్పుడు గోల్డ్ పర్చేస్ చేస్తున్నానో అది 7,000 ఉన్నప్పుడు కట్టారండి స్కీము. సో చాలా అమౌంట్ లెస్ అయింది. ఎంత అమౌంట్ చెప్తాను. ఈ గాజులు చాలా బాగున్నాయి, 2 గాజులు అండి. 4 lakhs చెప్పారు. 2 lakhs కూడా మనము ఒక గాజు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. డిజైన్ చూడడానికి బాగా హెవీగా ఉంది, వేసుకుంటే చాలా లుక్ వచ్చింది. చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఎవరైతే గోల్డ్ పర్చేస్ చేసుకుంటారో అది పెద్ద షోరూంలో తీసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుందండి మనకి. ఎందుకంటే వాళ్ళు గ్యారంటీ ఇస్తారు. గోల్డ్ మార్చుకోవాలనుకున్నా కూడా నెక్స్ట్ మనము ఆ షాప్కు వెళ్తే అదే రేటుకి మనం అయితే ఇచ్చేసేయచ్చు అండి. వేరే మార్చుకోవాలన్నా కూడా యూస్ఫుల్ అవుతుంది. అదే చిన్న షాప్లో తీసుకుంటే ఆప్షన్ మనకి ఇవ్వరు, మనమే లాస్ అవుతాము. కొంతమంది పల్లెటూరులో ఏం చేస్తారంటే గోల్డ్ పర్చేస్ చేసుకోవడానికి కొంత కొంత అమౌంట్ అనేది కడుతూ వస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు ఏమైనా అయినా కూడా చిన్న షాప్లో గ్యారంటీ ఉండదండి. సో పెద్ద షాప్లో మ్యాక్సిమం తీసుకోండి. ఇక్కడైతే మళ్ళీ స్కీమ్ గురించి వివరిస్తున్నారండి. ఇప్పుడైతే కొన్ని ఆఫర్స్ ఉన్నాయంట ఖజానాలో. 1000 నుంచి 1 lakh వరకు అయితే చెప్పారండి. స్కీమ్ అంతవరకు కూడా కట్టుకోవచ్చు. సో అక్కడ ఐటమ్స్ చూపిస్తున్నారు, మెనూ చూపిస్తున్నారు. ఏ స్కీమ్ కట్టుకుంటే ఆ స్కీమ్కి ఇచ్చే గిఫ్ట్స్ చూపిస్తున్నారు. ఇక్కడైతే చిన్న స్కీమ్ స్టార్ట్ చేశాను 2000 రూపీస్ది.
అవి దానికి సంబంధించిన పేపర్స్ అయితే ఫిల్ చేసేసాను. వాళ్ళైతే చక్కగా వివరించారు. ఫైనల్గా అయితే ఈ రోజు నేను ఏం పర్చేస్ చేశానంటే, సో ఈ రింగ్ అయితే తీసుకున్నానండి. ఇదైతే gold scheme లో తీసుకున్నాను. ఈ రింగ్ ఏదైతే చూపిస్తున్నానో మీకు, ఇది గోల్డ్ అండి, డైమండ్ కాదు. సో ఆ ఫస్ట్ చూపించిన రింగ్ అయితే 39,000 చెప్పారండి. నాకైతే ఒక 19,000కి అయితే వచ్చేసింది gold scheme లో. ఎందుకంటే నేను 7,000కి చెప్పాను కదండి, ఆ 7,000 రూపీస్కి ఆ ఫస్ట్ కట్టిన ఏదైతే రోజు ఉందో అదే పడుతుంది మనకి అమౌంట్ కూడా. ఇది డైమండ్ లో తీసుకున్నాను, అంటే ఆ రింగ్స్ ఏదైతే చూపించానో అది డైమండ్స్ అండి. ఇది కూడా రింగ్స్ అయితే పెట్టుకొని చూపించని చెప్తున్నారు మా ఫ్రెండ్స్. ఈ 2 రింగ్స్ అయితే తీసుకున్నాను అండి. ఆ పక్కన ఉన్న రింగ్ అయితే 49,000 అయితే పడింది. ఆ నియర్లీ ఒక 6 మంత్స్ సేవింగ్స్ దాచిపెట్టుకొని మరీ గోల్డ్ షాపింగ్ చేశానండి ఈ రోజు అయితే. I'm so happy for that. And ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో గోల్డ్, తప్పకుండా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకున్నాను. ఫైనల్గా అయితే ఇలా బాయ్.